Hi viewers, నేను భగవంతుణ్ణి పూజిస్తా, నమ్ముతా. కానీ నా జీవనాధారం ఏంటి? జనాల్ని మోసం చేయాలి, దొంగతనాలు చేయాలి. ఇలా ఎవరైతే బతుకుతూ ఉన్నారో, మనకి దైవ కార్యక్రమం ఉందిరా అన్నప్పుడు ఫస్ట్ ఎంటర్ అయిపోతారు వాళ్ళు. ఇదిగో అయోధ్య రామ మందిరానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ఉన్న మూమెంట్లో అయ్యా అయోధ్య ప్రసాదము ఇదిగో అంటూ అమెజాన్లో పెట్టి పడేశారు. లడ్డూలు, దూద్ పేడ, రకరకాల పేర్లు పెట్టేసుకున్నారు. అయోధ్య రామమందిర ప్రసాదం అన్నట్టు, అయోధ్య ప్రసాదం అన్నట్టు, రాములవారి ప్రసాదం అన్నట్టు, స్పెషల్ అన్నట్టు, పూర్ గీ పూర్ నెయ్యి అన్నట్టు, ఇలా రకరకాలుగా పెట్టి ఇష్టం వచ్చిన రీతిలో అమెజాన్లో పెట్టి వ్యాపారం చేసి పడేశారు. వీళ్ళు అమెజాన్లో క్రాస్ చెక్ చేసుకోవాలా? ఒక వెండర్ మన దానిలో ఎంటర్ అయ్యాడు అనుకున్నప్పుడు ఏమేంటి మొత్తం చూసుకోవాలా? ఆహా, దాంతో ఈ అయోధ్య రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు కంప్లైంట్ రేస్ చేశారు. అలా ఎలా అమ్ముతారు రా బాబు, అసలు మేము ప్రసాదాలు మేము ఎక్కడ అమ్ముతున్నాం రా బాబు అని చెప్పేసి. దాంతో కేసు ఫైల్ అయింది. అండ్ ఇమీడియట్గా అమెజాన్ వాడు ఏమన్నారు, తప్పు ఎక్కడ జరిగిందో మేము చూస్తున్నాము, దయచేసి మమ్మల్ని క్షమించండి, ఇక మీద ఇటువంటి జరగమని చెప్పేసి అన్నారు. సో మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పినా ఇంకా మోసాలు జరుగుతూ ఉన్నాయంటే మీరు ఎంత అమాయకంగా ఉన్నారో ఆలోచించుకోండి. ఈ ప్రసాదాల రూపేణా డబ్బులు వదులుచుకుంటా ఉన్నారు. తర్వాత ఇదిగో మీకు అయోధ్య రామమందిరానికి ఆహ్వానం కావాలా, ఈ లింక్ క్లిక్ చేయండి, అయిపోయింది కథం. ఎవడో ఆన్లైన్లో లింక్ పెట్టి నేను అయోధ్యకు రమ్మని అంటాడా బాబు? ఆ లింక్ క్లిక్ చేశారా మీ డేటా అంతా ఖతం. తర్వాత లైవ్ చూడాలా, ఇదిగో ఈ లింకు. అసలు అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియాలి, ఈ లింకు. ఏందిరా అసలు ఇదంతా కూడా? ప్రసాదాలకి ఈ లింక్ క్లిక్ చేయండి, మీకు ఆహ్వానం రావడానికి లింక్ క్లిక్ చేయండి, మీకు అక్కడ ఉన్నటువంటి అద్భుతం అంతా తెలియాలంటే ఈ లింక్ క్లిక్ చేయండి. ఎన్నిసార్లు చెప్పినా ఈ లింకులు క్లిక్ చేయటాలు, మోసపోవటాలు, మరల వీటిని మళ్ళీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి వీడు మోసపోయింది కాక మళ్ళీ ఇంకో పది మంది మోసపోయేలా చేస్తూ ఉంటాడు. ఆ భక్తిలో పడి పిచ్చి పిచ్చిగా ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్త జాగ్రత్త అంటూ ఉన్నా మరి ఎందుకో బ్లైండ్గా ఉంటారు. ఏ మతస్థులైనా కావచ్చు కాక, దేవుడు మతం అనగానే కనీసం ప్రాక్టికల్గా క్రాస్ చెక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఎవరైనా చెప్తున్నారు, ఏ నోరు మీద ఎవడరా నువ్వు, సే ఎవతవే నువ్వు, మా దేవుడి గురించి లేనిప్పుడు చెప్తామంటే మళ్ళీ వాళ్ళు అంటా ఉంటారు. ఏ నేను మీ మతమేనే బాబు, అది ఫ్రాడ్లు అంటే ఫ్రాడ్ కాదు ఏం కాదు, నిజం అది అని చెప్పేసి అంటా వాదిస్తూ ఉంటారు. సో ఈ దయచేసి అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఏ లింకులు, ఏ ప్రసాద లింకులు అన్ని ఫేక్, వాటి జోలిగా పోవద్దు. విరాళాలు లింకులు అంటూ వచ్చినవి కూడా అన్ని ఫేక్. ఇక మీదనైనా సరే ప్రాక్టికల్గా ఉండండి, మనసులో రామనామాన్ని జపించండి. ఆయన పేరుతో పది మందికి ఏదైనా మీరు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, బై హ్యాండ్ ప్రాక్టికల్గా. అంతే తప్ప లింకులు క్లిక్ చేసి డబ్బులు పంపటాలు, లింకులు క్లిక్ లైవ్లు చూడటాలు, లింకులు క్లిక్ చేసి అయోధ్యకి వెళ్ళటాలు, లింక్ క్లిక్ చేసి ప్రసాదాలు పొందటాలు అవన్నీ ఫేక్, అడ్డంగా బుక్ అవుతారు.